మళ్లీ వైసీపీ అంటగా, వాళ్లే వస్తారంటగా. ఇదే ఇప్పుడు చాలా మంది భయం భయంగా అడుగుతున్నారు. కూటమి పొత్తు కుదిరినప్పుడు కూటమిదే గెలుపని ప్రచారం నడిచింది. మళ్ళీ ఇప్పుడు ఈ టాక్ మొదలైంది. ఇది చాలా ప్లాన్డ్గా వైసీపీయే చేస్తుందనే మాట వినిపిస్తోంది. తమను తాము భ్రమలో పెట్టుకోవడమే కాక తమ చుట్టూ ఉన్నవారిని, తమ కోసం పనిచేసే వారిని కూడా ఆ భ్రమలో పెట్టి వారి ద్వారా జనాలకు మళ్లీ తామే గెలుస్తున్నట్లుగా చెప్పిస్తున్నారు. ఇది ఒక రకమైన మైండ్ గేమ్. దీంతో ఆ పార్టీ గెలవకూడదని కోరుకునే వారంతా టెన్షన్లో పడ్డారు. ఈ మైండ్ గేమ్ ఎఫెక్ట్ ఎంత ఉందంటే చదువుకున్న వాళ్ళు కూడా లాజిక్ లేకుండా, ఆలోచన లేకుండా వాదిస్తున్నారు. సంక్షేమం పేరుతో పథకాలతో డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి వారంతా జగన్కే వేస్తారనేది ఓ లెక్క. మిగతా పనులు ఏమీ చేయకపోయినా వాటితో సంబంధం లేనట్లు మాట్లాడుతున్నారు. రోడ్లు వేయకపోయినా, కాలువలకు నీళ్లు వదలకపోయినా పట్టించుకోనక్కర్లేదన్నట్లు మాట్లాడుతున్నారు. నాడు నేడు ద్వారా స్కూళ్లు, ఆసుపత్రులు బాగుపడ్డాయి కదా అని వాదిస్తున్నారు. కానీ అది మొదటి రెండేళ్లు మాత్రమే చేశారని, ఇప్పుడు ఏ ఆసుపత్రికి వెళ్ళినా సిబ్బంది లేరు, మందులు లేవు, స్కూళ్లలో టీచర్లు లేరు, క్లాసులు లేవు, చాలా స్కూల్స్ ఏకీకరణ పేరుతో మూసేశారు. ఇవన్నీ వదిలేసి అంతా ఏదో మారిపోయినట్లు చెప్పుకోవడం, అదే ప్రచారం చేయడం గట్టిగా చేస్తున్నారు. ఇసుక, మద్యం, భూములు ఇలా ఏ మార్గం దొరికితే ఆ మార్గంలో ఫుల్లుగా దోచుకున్నా తప్పులేదు. అదేమంటే చంద్రబాబు దోచుకోలేదా, అమరావతిలో భూములు కొట్టేయలేదా అని ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు చేసిన తప్పులకు అధికారం పోగొట్టుకున్నాడు. ఇప్పుడు జరుగుతున్నది వంద కోట్ల దోపిడీ అయితే అప్పుడు ఇందులో పది శాతం కూడా జరిగి ఉండదు. అయినా చంద్రబాబుని బూచిగా చూపించి మళ్లీ అధికారంలోకి రావాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. జనం మాత్రం మోసపోతారనుకుంటే పొరపాటని కూటమి నేతలు అంటున్నారు. మొన్నటిదాకా కూటమిలో కుమ్ములాటలంటూ తాము ప్యాకేజీలు ఇచ్చిన టాప్ ఛానల్స్తో పదే పదే చూపించారు. ఇప్పుడు అవన్నీ ఏమీ లేవు. ఏం చూపించాలో తెలియని పరిస్థితిలో పడ్డారు. గ్రౌండ్లో కూటమి నేతలు సీరియస్గా ప్రచారంలోకి దిగిపోయారు. అందుకే కూటమి గెలుస్తుందని నేతలు కాన్ఫిడెంట్ గా ఉన్నారు. లోపల భయంగా ఉన్నా మేకపోతు గాంభీర్యం చూపిస్తూ పైకి నటిస్తూ తామే వస్తామని మైండ్ గేమ్ ఆడుతోంది వైసీపీ అని అంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ప్రజలు మాత్రం ఎవరి మైండ్ గేమ్కు లొంగకుండా తామనుకున్నది తాము ఆలోచించిన దాని ప్రకారం ఓటేయాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.